అలాగే ఇప్పుడు నేను సినీ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యాం. మరి సినీ ఫీల్డ్లోకి ఎంటర్ అయిన తర్వాత కూడా ఈరోజు కళాకారులు ఉన్నారు సిటీలో. విశాఖపట్నం అంటే ఆంధ్రప్రదేశ్ సెపరేట్ అయిన తర్వాత సినీ రంగం అనేది హైదరాబాద్కే పరిమితం అయిపోయింది. అంటే ఏ సినిమా తీసినా ఇప్పటికైనా ఏది కావాలన్నా హైదరాబాద్ వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది తప్ప ఇక ఆంధ్రప్రదేశ్లో ఇంకా మనకు ఆ ఫెసిలిటీస్ ఏవి రాలేదు. మరి అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ కూడా ఒక మంచి ఇండస్ట్రీ అనేది రావాలి, నా ద్వారా ఒక స్టూడియో అనేది నిర్మాణం జరగాలి అనే ఒక ఆలోచనతో ఆ యొక్క ప్రయత్నాలు కూడా నేను చేయడం జరుగుతుంది. దానికి మీరు అందరూ కూడా నాకు సహాయ సహకారాలు ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు మీడియా మీడియా ద్వారా ఏది వెళ్తే అదే సక్సెస్ అవుతుంది కాబట్టి మీరు నా సహాయ సహకారాలు అందిస్తే ఇక్కడికి కానీ ఇండస్ట్రీ వచ్చిందంటే ఆటోమేటిక్గా ఆంధ్రప్రదేశ్లోనూ విపరీతంగా ఈరోజు నటీనటులు ఉన్నారు. వాళ్ళందరూ బయటికి రావట్లేదు, హైదరాబాద్ వెళ్తే అవకాశాలు రావట్లేదు వాళ్ళకి. అంటే అక్కడ ఉన్న వాళ్ళు ఈ అవకాశాలు ఇవ్వడం అంటే వాళ్ళు ఎగ్జిస్టింగ్ అయిపోతున్నారు. అంటే ఎక్కడ నిర్మాత ఉంటే ఆ టీం అంతా అక్కడదే సెట్ అవుతుంది. అది నిర్మాతకు అనుకూలంగా ఎవరైతే ఉంటారో వాళ్ళే ఆ సినిమాకి రావడం అనేది జరుగుతుంది. మరి అలాంటి పరిస్థితులు హైదరాబాద్లో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ అయిపోయారు కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ సినీ ఇండస్ట్రీ అనేది విశాఖపట్నంకి వస్తే ఇక్కడ మంచి సినిమాలు మళ్ళీ తీయడానికి ఆస్కారం ఉంటుంది. మరి నేను ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ బ్యానర్ నేను రూపొందించిన తర్వాత బాబుని హీరోగా పెట్టి ఎనిమిది సినిమాలు ఇప్పుడు ఆల్రెడీ తీయడం జరుగుతుంది. అందులో ఒక సినిమా ఉపేంద్ర గారి అడ్డా అనేది రిలీజ్ అయింది. కంచర్ల సినిమా రేపు ఆగస్టు పదిహేను తర్వాత ప్రీ రిలీజ్ ఫంక్షన్ పెట్టి అది వెంటనే ఆ ఆ సినిమాను కూడా రిలీజ్ చేస్తాను. ఆ రిలీజ్ చేసిన తర్వాత ఈరోజు చాలామంది ఆర్టిస్టులు నిరుపేదలు ఉన్నారు. వాళ్ళకు కూడా సినిమా ద్వారా ఎంతో కొంత వాళ్ళ సహాయనిధికి అమౌంట్ ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కంచర్ల అనేది ఆ సినిమా మా ఇంటి పేరుతోనే తీసుకోవడం జరిగింది. కంచర్ల అంటే మా ఇంటి పేరు కాబట్టి అయితే అక్కడ యాదృచ్ఛికంగా కంచర్ల అనేది సెట్ అయింది. అంటే ఇంటి పేరుతో సినిమా తీయాలనే ఆలోచన కాదు. ఎందుకంటే ఇంటి పేర్లతో సినిమాలు లేకపోతే మన పేర్లతో సినిమాలు తీసుకుంటే జనాలు ఎవరు చూడరు కాబట్టి అందులో మెసేజ్ అనేది ఉండాలి. అయితే అందులో మంచి మెసేజ్ని ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ మెసేజ్ ద్వారా ఆ సినిమా సూపర్ హిట్ అనేది అవుతుంది. అందుకే దాన్ని టూ ఇయర్స్ టైం తీసుకోవడం జరిగింది. మరి ఇలా ఇండస్ట్రీ కూడా విశాఖపట్నానికి రావాల్సిన ఆవశ్యకత ఎంతైతే ఉంది. ఎందుకంటే ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సినీ ఇండస్ట్రీ రావడానికి ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. కాబట్టి అది మీరు మీ మీడియా ద్వారా మీరందరూ కొద్దిగా దానికి నా యొక్క గళానికి మీరు సపోర్ట్ చేస్తారని మనసావాచ కోరుకుంటూ ఉన్నాను. అంటే నేను అదే ఇందాక చెప్పాను, ఇండస్ట్రీ పెడదామని చెప్పాను. నేను ఆల్రెడీ ఈరోజు ఏదైతే ఆర్టిస్ట్ అసోసియేషన్స్ ఉన్నాయో మీరు సిటీలో మీరు ఎవరైనా ఎంక్వైరీ చేయండి. అది చిన్న సంస్థ అయినా పెద్ద సంస్థ అయినా నేను ఫైనాన్షియల్గా వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి వాళ్ళతో కార్యక్రమాలు చేయించడం జరుగుతూ ఉంది. అలాగే ఎవరైనా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ అంటే అన్నీ మేము చేయలేం కాబట్టి ఎవరైనా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఎవరు పెట్టినా కానీ వాళ్ళకి మేము సహాయ సహకారాలు అందించడానికి మేము రెడీగా ఉన్నాము. ఎందుకంటే ఆర్టిస్ట్ ట్రైనింగ్ అనేది మనం చేయించాలి అంటే దానికి ఒక ఎక్విప్మెంట్స్ ఇవన్నీ కూడా మనకు కావాలి. దాని మీద టైం స్పెండ్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ టైం స్పెండ్ చేయడానికి ఎవరు ముందుకు వచ్చినా ఫైనాన్షియల్గా వాళ్ళకి నేను సపోర్ట్ చేయడానికి నేను రెడీగా ఉన్నానండి.